S K S Subbu కుక్కుట శాస్త్రం చూస్తున్న అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే కుక్కుట శాస్త్రము మరియు దాని ప్రాముఖ్యత. ఈరోజు తారీఖు వచ్చేసి పది నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం, శుక్లపక్షం అండి. ఈరోజు నక్షత్రాలు వచ్చేసి రెండు నక్షత్రాలు ఉంటాయండి. మొదటగా అశ్విని నక్షత్రము, తర్వాత భరణి నక్షత్రం అండి. అలాగే ఈరోజు కోడిని వదిలే దిక్కండి పడమర దిక్కు. మరోసారి అండి, ఈరోజు కోడిని వదిలే దిక్కి పడమర దిక్కు అండి. కోడిని వదిలేటువంటి వ్యక్తి పడమర వైపు ఉండి తూర్పు ముఖంగా కోడిని వదలాలండి. అలాగే నక్షత్రం ఆట ఆడుకునే వారికి మొదటగా ఈరోజు అశ్విని నక్షత్రం అండి. అశ్విని నక్షత్రం వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత వచ్చేసి భరణి నక్షత్రం ప్రారంభమవుతుందండి. మొదటగా అశ్విని నక్షత్రం చూసుకుంటే ఈ అశ్విని నక్షత్రంలో ఏ ఏ కోళ్ళ మీద ఏ ఏ కోళ్ళు విజయం పొందుతాయో చూద్దామండి. మొదటగా కాకి కోడి మీద విజయం పొందుతుంది. నెమలి కాకిని, డేగని, పింగళాని, కోడిని కలిపి గెలుస్తుందండి. పిచ్చుకవన్నె గౌడు పింగళాన్ని గెలుస్తుందండి. మరోసారి అశ్విని నక్షత్రంలో ఏ ఏ కోళ్ళ మీద ఏ ఏ కోళ్ళు విజయం పొందితే చూద్దామండి. కాకి కోడిని గెలుస్తుంది. నెమలి కాకిని, డేగని, పింగళాని, కోడిని కలిపి గెలుస్తుందండి. పిచ్చుకవన్నె గౌడు పింగళాన్ని గెలుస్తుందండి. తర్వాత భరణి నక్షత్రం అండి. ఈ భరణి నక్షత్రం వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుంచి ప్రారంభం అవుతుంది. ఈ భరణి నక్షత్రంలో ఏ ఏ కోళ్ళ మీద ఏ ఏ కోళ్ళు విజయం పొందుతాయో చూద్దామండి. మొదటగా ఎరుపు మించిన కాకి నలుపు మించిన కాకిని కోడిని జయిస్తుందండి. నల్ల సవల నెమలిని ఇటుక రంగు కోడిని జయిస్తుందండి. పిచ్చుకవన్నె గౌడు నెమలిని ఎర్రపొడల కోడిని పింగళాని జయిస్తుందండి. లక్కచాయి డేగ శుద్ధ కాకిని జయిస్తుందండి. మరోసారి భరణి నక్షత్రంలో ఏ ఏ కోళ్ళ మీద ఏ ఏ కోళ్ళు విజయం పొందుతాయో చూద్దాం. మొదటగా ఎరుపు మించిన కాకి నలుపు మించిన కాకిని కోడిని గెలుస్తుందండి. నల్ల సవల నెమలిని ఇటుక రంగు కోడిని గెలుస్తుందండి. పిచ్చుకవన్నె గౌడు నెమలిని ఎర్రపొడల కోడిని పింగళాని కలిపి గెలుస్తుందండి. లక్కచాయి డేగ శుద్ధ కాకిని జయిస్తుందండి. అలాగే తర్వాత జాముల విషయంకి వస్తే జాములాట ఆడుకునే వారికి ఖచ్చితంగా సూర్యోదయం సూర్యాస్తమయం తెలియాలండి. ఈరోజు సూర్యోదయం వచ్చేసి ఉదయం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల నుంచి, అలాగే సూర్యాస్తమయం వచ్చేసి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాల వరకు ఉంటుందండి. అలాగే తర్వాత ఈ జాములో కోడి రాజ్యము, పింగళ భోజనము, కాకి గమనము, నెమలి నిద్ర, డేగ మరణం అండి. ఈ రాజ్యము, భోజనము, గమనము, నిద్ర, మరణం అనగా ఏమిటంటే కోళ్ళకి అవస్థలు ఉంటాయండి. ప్రతిరోజు కూడా ఒక్కొక్క జాములో ఒక్కొక్క అవస్థలో ఒక్కొక్క కోడి విజయం పొందుతుంది. అలాగే రాజ్యము భోజనం అవస్థలో ఉన్నటువంటి కోళ్ళు సులభంగా విజయం పొందుతాయి. గమనంలో గమనావస్థలో ఉన్నటువంటి కోడి సాధారణ విజయము లేదా విజయం పొందకపోవచ్చు. అలాగే నిద్ర మరియు మరణ అవస్థలో ఉన్నటువంటి కోళ్ళు ఓటమి పాలయ్యే అవకాశం ఎక్కువగా ఉందండి. అలాగే ఈ జాములో ముసుగు రంగు చూసుకుంటే కోడి చూపు నల్ల కిక్కిరేయండి. మరోసారి ఈ జాములో కోడి చూపు చూసుకుంటే ముసుగు రంగు చూసుకుంటే కోడి చూపు నల్ల కిక్కిరాయి. ఈ కోడి చూపు నల్ల కిక్కిరాయి అనేది ముసుగు చాలా బాగా పనిచేస్తుందండి. మిగిలిన ఈ కోడి ఈ కోడి మిగిలిన అన్ని కోళ్ళని సులభంగా విజయం పొందే అవకాశం ఉంది. అలాగే ఈ జాములో చూపులకు వేసుకునే రంగులు చూసుకుంటే మొదటగా చూపులకు గెలిచే రంగులు శుద్ధ కోడి, కోడి పింగళ, కోడి పర్ల, కోడి కిక్కిరాయి, నల్ల కిక్కిరాయి, కోడి పోల, నల్లబొట్ల సేతువ, నల్లకట్టు అబ్రాసండి. మరోసారి జాములో చూపులకు గెలిచే రంగులు చూసుకుంటే శుద్ధ కోడి, కోడి పింగళ, కోడి పర్ల, కోడి కిక్కిరాయి, నల్ల కిక్కిరాయి, కోడి పోల, నల్లబొట్ల సేతువ, నల్లకట్టు అబ్రాసండి. అలాగే జాములో చూపులు కోడిపోయే రంగులు చూసుకుంటే శుద్ధ డేగ, కాకి డేగ, రసంగి, నలుపు మించిన డేగ, ఎరుపు మించిన డేగ, ఎర్ర నెమలి, కాకి నెమలి ఇవన్నీ కాకి అండి. మరోసారి జాములో చూపులు కోడిపోయే రంగులు చూసుకుంటే శుద్ధ డేగ, కాకి డేగ, రసింగి డేగ, నలుపు మించిన డేగ, ఎరుపు మించిన డేగ, ఎర్ర నెమలి, కాకి నెమలి ఇవన్నీ కాకి అండి. తర్వాత రెండవ జాము అండి. ఈ జాము వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుంచి ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. అలాగే ఈ జాములో కాకి రాజ్యము, డేగ భోజనము, పింగళ గమనము, కోడి నిద్ర, నెమలి మరణం అండి. అలాగే ఈ జాములో ముసుగు రంగు చూసుకుంటే గట్టి కాకి డేగ. మరోసారి అండి, ఈ జాములో ముసుగు రంగు చూసుకుంటే గట్టి కాకి డేగ. అలాగే జాములో చూపుల విషయంకి వస్తే చూపులు గెలిచే రంగులు చూసుకుంటే మొదటగా శుద్ధ కాకి, శుద్ధ డేగ, గట్టి కాకి డేగ, ఎరుపు మించిన కాకి, తొమ్మిదవన్నీ కాకి, రసింగి, మిరపపండు డేగ, కాకి పింగళ, నల్ల కిక్కిరాయండి. మరోసారి జాములో చూపులకి ఓడిపోయే రంగులు చూసుకుంటే శుద్ధ కాకి, శుద్ధ డేగ, గట్టి కాకి డేగ, ఎరుపు మించిన కాకి, తొమ్మిదవన్నె కాకి, రసంగి, మిరపపండు డేగ, కాకి పింగళ, నల్ల కిక్కిరాయి. అలాగే జాములో చూపులు ఓడిపోయే రంగులు చూసుకుంటే శుద్ధ నెమలి, శుద్ధ కోడి, కోడి నెమలి, చిట్టి రెక్కల నెమలి, నెమలి పింగళ, పిచ్చుక గౌడ్ నెమలి, కోడి సవల, కోడి పర్ల, కోడి కిక్కిరాయి.
తర్వాత మూడో జాము అండి. ఈ జాము వచ్చేసి ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంటల ఐదు నిమిషాల వరకు ఉంటుంది. అలాగే ఈ జాములో పింగళ రాజ్యము, నెమలి భోజనము, డేగ గమనము, కాకి నిద్ర, కోడి మరణం అండి. అలాగే ఈ జాములో ముసుగు రంగు చూసుకుంటే నెమలి పింగళ. మరోసారి అండి, ఈ జాములో ముసుగు రంగు చూసుకుంటే నెమలి పింగళ. అలాగే జాములో చూపులకు వేసుకునే రంగులు చూసుకుంటే మొదటగా చూపులకు గెలిచే రంగులు నెమలి పింగళ, శుద్ధ నెమలి, నెమలి కిక్కిరాయ్, నెమలి అబ్రాస్, ఎర్ర అబ్రాస్, డేగ, రసంగి, పిచ్చుకగౌడు నెమలి, పసిమిగల పింగళ. మరోసారి ఈ జాములో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే నెమలి పింగళ, శుద్ధ నెమలి, నెమలి కిక్కిరాయి, నెమలి అబ్రాస్, ఎర్ర అబ్రాస్, డేగ, రసంగి, పిచ్చుకగౌడు నెమలి, పసిమిగల పింగళ. అలాగే జాములో చూపులు ఓడిపో రంగులు చూసుకుంటే శుద్ధ కోడి, కోడి కాకి, కుసి తెలుపు కాకి, తొమ్మిదవన్నె కాకి, నలుపు మించిన కాకి, నల్ల మైల, పాల అబ్రాసు, డేగ, రసంగి, కాకి డేగ. మరోసారి జాములో చూపులు ఓడిపో రంగులు చూసుకుంటే శుద్ధ కోడి, కోడి కాకి, కుసి తెలుపు కాకి, తొమ్మిదవన్నె కాకి, నలుపు మించిన కాకి, నల్ల మైల, పాల అబ్రాసు, డేగ, రసంగి, కాకి డేగ. తర్వాత నాలుగో జాము అండి. ఈ జాము వచ్చేసి ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. అలాగే జాములో డేగ రాజ్యము, కోడి భోజనము, నెమలి గమనము, పింగళ నిద్ర, కాకి మరణం అండి. అలాగే జాములో ముసుగు రంగు చూసుకుంటే కుసి తెలుపు కోడి డేగ. మరోసారి అండి, కుసి తెలుపు కోడి డేగ. అలాగే ఈ జాములో చూపుల విషయంకి వస్తే చూపులు గెలిచే రంగులు శుద్ధ కోడి, శుద్ధ డేగ, కోడి డేగ, కోడి రసంగి, మిరపపండు డేగ, తెలుపు మించిన డేగ, ఎర్ర నెమలి, కుసి పసిమిగల కోడి డేగ, పసిమిగల ఎర్ర అబ్రాసు. మరోసారి జాములో చూపులు వేసుకునే రంగులు చూసుకుంటే శుద్ధ కోడి, శుద్ధ డేగ, కోడి డేగ, కోడి రసంగి, మిరపపండు డేగ, తెలుపు మించిన డేగ, ఎర్ర నెమలి, పసిమిగల కోడి డేగ, పసిమిగల ఎర్ర అబ్రాస్. అలాగే జాములో చూపులు కోడిపోయి రంగులు చూసుకుంటే శుద్ధ పింగళ, కాకి పింగళ, శుద్ధ కాకి, నల్ల కిక్కిరాయి, తెల్ల సేతువ, గాజు కిక్కిరాయి, నల్ల సవల, పిచ్చి గౌడు నెమలి. మరోసారి జాములో చూపులు కోడిపోయి రంగులు చూసుకుంటే శుద్ధ పింగళ, కాకి పింగళ, శుద్ధ కాకి, నల్ల కిక్కిరాయి, తెల్ల సేతువ, గాజు కిక్కిరాయి, నల్ల సవల, పిచ్చుక గౌడు నెమలి. అలాగే చివరగా ఐదవ జాము అండి. ఈ జాము వచ్చేసి మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది.
అలాగే జాములో నెమలి రాజ్యము, కాకి భోజనము, కోడి గమనము, డేగ నిద్ర, పింగళ మరణం అండి. అలాగే జాములో ముసుగు రంగు చూసుకుంటే కాకి నెమలి. మరోసారి అండి, ఈ జాములో ముసుగు రంగు చూసుకుంటే కాకి నెమలి. అలాగే జాములో చూపులు వేసుకునే రంగులు చూసుకుంటే మొదటగా చూపులు గెలిచే రంగులు శుద్ధ నెమలి, కాకి నెమలి, తుడుపు బోర నెమలి, కోడి నెమలి, శుద్ధ పచ్చకాకి, పసిమిగల నెమలి, పసిమిగల సేతువ, పసిమిగల అబ్రాసన్. మరోసారి ఈ జాములో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే శుద్ధ నెమలి, కాకి నెమలి, తుడుపు బోర నెమలి, కోడి నెమలి, శుద్ధ పచ్చకాకి, పసిమిగల నెమలి, పసిమిగల సేతువ, పసిమిగల అబ్రాసన్. అలాగే జాములో చూపులు కోడిపోయే రంగులు చూసుకుంటే శుద్ధ పింగళ, డేగ పింగళ, ఎర్ర కెక్కిరాయి, డేగ, రసంగి, రసంగి డేగ, ఎరుపు మించిన డేగ, పసిమిగల డే డేగ, పసిమిగల ఎర్ర కిక్కిరాయి. మరోసారి జాములో చూపులు కోడిపోయే రంగులు చూసుకుంటే శుద్ధ పింగళ, డేగ పింగళ, ఎర్ర కెక్కిరాయి, డేగ, రసంగి, రసంగి డేగ, ఎరుపు మించిన డేగ, పసిమిగల డేగ, పసిమిగల ఎర్ర కిక్కిరాయి. చివరిగా అందరికీ ముఖ్య గమనికండి, బరికి వెళ్ళిన తర్వాత అందరూ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే అక్కడ ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా గమనించాలండి. ఒకటి రంగు జరుగుతుందా, లేదా నక్షత్రం బట్టి జరుగుతుందా, లేదంటే దిక్కును బట్టి జరుగుతుందా అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలండి. తెలుసుకున్న తర్వాత మీరు ఆట ఆడడం అనేది మంచిది. లేదంటే నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు రంగు ఎంచుకోవడం అర్థం కాకపోతే మీకు తెలిసిన వారినైనా సరే, మీ పక్క వారినైనా సరే, రంగు ఎంచుకున్న వారిని తెలిసిన వాళ్ళని అడిగి మరీ తెలుసుకోండి. అలాగే అందరికీ మా ఇన్ఫర్మేషన్ మీకు మేము ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే, మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనిపిస్తే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. ధన్యవాదములు.